మా నారాయణమూర్తి Dandakaranyam అనే మంచి టైటిల్ పెట్టాడు అనుకున్నా ముందు. మామూలుగా Dandakaranyam అనగానే రాముడి కథ తెలుసు మనకి, కానీ ఆ ప్లేస్లో ఆదివాసీల కథ చెప్పి చాలా కంటతడి పెట్టించాడు. చాలా అద్భుతంగా తీశాడు, చాలా శ్రమపడి తీశాడు ఫారెస్ట్లో. అంటే జనానికి మనం సిటీల్లో బతికే వాళ్ళకి తెలియని అరణ్యం అనగానే జనరల్గా తెలియదు మనకి. ఆ ఆదివాసీల కథని చాలా ఉద్యంగా చూపించాడు. Hats off to him. ఇలాంటి సినిమాలు ఇంకా ఇతను చాలా బాగా తీయాలని, ఎందుకంటే పేదవాళ్ళకి ఆదివాసీల జీవితాలు ధన్యం అవ్వాలంటే ఈ ఏ నారాయణమూర్తి ఇప్పుడు ఏ ఆశయంతో ఈ సినిమా తీశాడో అది నిజం అవ్వాలని మనసారా కోరుకుంటున్నాను.
బాక్సైట్ తవ్వకాలు ఇవన్నీ ఆదివాసీలు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనేది మాలాంటి కొంతమంది తప్ప చాలామందికి తెలియదు. వాటన్నిటినీ చాలా చక్కగా వివరించాడు ఇందులో. నాకు మళ్ళీ ఎనసైన తర్వాత అంత మంచి సెంటిమెంట్ ఈ సినిమాలో చూపించాడు అనిపించింది. చక్కగా మదర్ సెంటిమెంటు చాలా బాగుంది. చాలా తర్వాత మళ్ళీ నారాయణమూర్తి మంచి విజయాన్ని సాధిస్తాడని అనిపిస్తుంది. Dandakaranyamతో అన్నీ బాగున్నాయి, సీన్లన్నీ బాగున్నాయి, కథనం బాగుంది. మహాత్మా గాంధీ లాగా అందులో అటన్బరో సినిమాలో కూడా ముందు మహాత్మా గాంధీని చంపేసి తర్వాత ఆయన ఎంత గొప్పవాడో కథ చెప్పినట్టుగా ఇందులో కూడా ముందు కోటన్ని చంపేసి కోటన్న కథ అంతా చెప్పడం నాకు ఆ స్క్రీన్ ప్లే గుర్తొచ్చింది. నిజంగా నారాయణమూర్తి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈ సినిమా.
గురుగారు గురుగారి సినిమాలకి ఎన్నో సినిమాలకు పనిచేశాను. ఈ సినిమా చాలా అద్భుతంగా, చాలా సెంటిమెంటల్గా ఎంతో కష్టపడి తీశారు. నిజంగా ఇది గొప్ప, ప్రజలు తప్పకుండా అందరూ చూసి ఈ సినిమాని విజయవంతం చేయాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను.
ఒక వ్యక్తిగా, ఒక సంస్థగా అసలు ఈ వ్యవస్థలో జరుగుతున్న కొన్ని దుర్మార్గాలను మార్చాలన్న ఉద్దేశంతో ఏకపాత్రాభినయం అంటే ఒక్కడే తనే శక్తిగా, తనే యుక్తిగా ఈరోజు ముందుకెళ్ళి ఒక సాహసం చేస్తున్న వ్యక్తిగా నేను వారిని నేను కొనియాడతాను. అరచేతిని అడ్డం పెట్టి అరుణోదయాన్ని ఆపలేని శక్తి ఈరోజు ప్రజలకు ఉన్నది. కానీ అప్పుడప్పుడు మేఘాలలాగా మేఘాలు కప్పుకున్నట్లు ఈరోజున్న ప్రజానీకం ఒక మత్తులో అధికారమత్తుకు ఓటేసి ప్రజాస్వామ్యానికి దుర్వినియోగ దుర్వినియోగానికి పాటుపడుతున్న దానికి ఒక కనువిప్పు కలిగిస్తున్న R.Narayana Murthy గారికి నా ధన్యవాదాలు. ఇటువంటి చరిత్ర మార్పు రావాలని, నిజమైన ఒక సామాన్యుడు కూడా ఎన్నికల్లో గెలవగలిగే శక్తిని సంపాదించే ప్రజాస్వామ్యాన్ని తీసుకురావడానికి మరెంతో ప్రయత్నం చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
నేను దాదాపు అన్ని సినిమాలు చూశాను. దీంట్లో ఒక ప్రత్యేకత కనపడింది. ఇప్పుడే పెద్దలు శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టు మేము రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఈ రాజకీయాల్లో జరుగుతున్న దుర్మార్గాల గురించి ఎంత చక్కగా మీరు ఈ సినిమా ద్వారా ప్రజలకు చూపించినట్టు అవుతుందని, అన్నిటికంటే ముఖ్యమైనది అసలు ఎన్నికల్లో ధనమే, ధనబలమే ముఖ్యమైందనేది అందరికీ తెలిసినప్పటికీ మీరు ఈ చిత్రం ద్వారా చాలా గొప్పగా దాన్ని ప్రజలకు తెలిపించే ప్రయత్నం చేసిన దానికి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మెసేజ్ ద్వారా ఈ సినిమా గొప్పగా ప్రజలు ఆదరించి తీరుతారని తీరాలని నా కోరిక. తప్పకుండా అది జరుగుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
R.Narayana Murthy గారు అంటేనే న్యాయానికి మారుపేరు, ధర్మానికి మారుపేరు వారు. ధర్మం, న్యాయం రాబోయే రోజుల్లో ఇంకా రావాలని ఇప్పుడు కొన్ని సంఘటనలు చూస్తూ ఉన్నాం, కొన్ని పరిపాలన చూస్తున్నాం. ఈ పరిపాలన కూడా ఒక మంచి సంకేతాలు ఇచ్చేసి సామాన్యమైన ప్రజలు కోరుకునేది ఏందో, రైతులకు కావాల్సింది ఏందో, రైతులను బాగా ప్రత్యేకంగా గుర్తించాలి. ఇండస్ట్రీస్ ఎట్లనో రైతులు కూడా ఇంకా ఎక్కువ. ఈ డబ్బే ప్రధానం కాదు రాజకీయాల్లో. మనం రోజు చూస్తూ ఉన్నాం, డబ్బులతోనే ప్రజాస్వామ్యాన్ని కూడా కూనిపోలుస్తున్నారు. దాని అన్నిటికీ మంచి సంకేతాలు ఇచ్చారు R.Narayana Murthy గారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వాల మీద పెద్ద విపరీతమైన ప్రభావం ఈ Dandakaranyam ద్వారా జరుగుతుంది. తప్పకుండా ఇంకా అత్యంత ఆదరిస్తారు ప్రజలు. R.Narayana Murthy గారు కూడా ప్రత్యేకమైన గౌరవం ఈ సినిమా ద్వారా ప్రజల్లో స్థానం కలుగుతుందని ఆశిస్తూ.
R.Narayana Murthy గారు తెలుగు చలనచిత్ర రంగంలో ఆయన ఒక అరుపు, ఆయన ఒక మెరుపు, ఆయన ఒక విప్లవం, మొత్తం మీద తెలుగు వెండితెర నక్సలైటు R.Narayana Murthy గారు. కాబట్టి R.Narayana Murthy గారు ఆయన భారత రాజ్యాంగాన్ని అమలు జరపాలని అడిగాడు, ప్రజాస్వామిక హక్కుల గురించి అడిగాడు, ఆదివాసీల గురించి అడిగాడు, ఆయన ప్రజాస్వామ్యాన్ని కోరుతున్నాడు. కాబట్టి తప్పకుండా ఈ సినిమా విజయం సాధించాలని, ప్రజలందరూ ఇలాంటి సినిమాలు చూడాలని కోరుకుంటున్నాను.
R.Narayana Murthy గారిది ఒక సాంస్కృతిక సైన్యం.
ఆ సైన్యానికి తాను సైనికుడు, సైన్యాధిపతి. అనేకమైన ఆలోచనలతో అనేకమైన కోణాల్లో ప్రజల తరఫున సినిమా తీయడానికి దాదాపు మూడు దశాబ్దాల పైగా సినిమా రంగంలో తనదంటూ ఒక శైలితో, తనదంటూ ఒక ఆవేదనతో, తన తనదంటూ ఒక పోరాటంతో సినిమాలు చేస్తూ వస్తున్నారు. ఈరోజు Dandakaranyam జల్ జంగ్ జల్ జంగల్ జమీన్ ఈ పోరాట నేపథ్యాన్ని, అమరుల త్యాగాన్ని అద్భుతంగా, ఎంతో అంటే హృదయ విదారకంగా కొన్ని సన్నివేశాలు చూస్తూ ఉంటే దాదాపు దశాబ్దాలుగా ఇల్లు వదిలిపెట్టి తల్లిని, సోదరుల్ని, బంధువుల్ని, ఊరిని, స్నేహితుల్ని అందరినీ వదులుకొని ప్రజాస్వామ్యం కోసం, ప్రజాస్వామ్య విలువల కోసం, అలాగే అమాయక ప్రజల కోసం, అణగారిన వర్గాల కోసం అట్లాంటి ఒక మహోన్నతమైన ఆలోచనలతోని ప్రాణత్యాగం చేస్తున్న అమరుల త్యాగం గురించి చెప్పటం, అది చూడటం నిజంగా కూడా అందరూ చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. ఇట్లాంటి సినిమాల్ని తప్పకుండా మనం ఆదరించాలి. ఒకరు ఒకరై వంద మంది వెయ్యి మంది ఈ సినిమా నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవటం వల్లే ఇట్లాంటి నేపథ్యంతో మళ్ళీ మళ్ళీ సినిమాలు వస్తాయి, మళ్ళీ మళ్ళీ మంచి సినిమాలు వస్తాయి, మళ్ళీ మళ్ళీ ఒక ఆలోచన రేకెత్తించే సినిమాలు వస్తాయి. కాబట్టి Dandakaranyam చూడండి, దీవించండి. Thank you.